అందరికీ నమస్కారం బాగుంది మీ ఉత్సాహాన్ని మీ ఆవేశాన్ని మీ అభిమానాన్ని కాదన్ను ఇసిగేస్తే రాలనంత జనం ఎంతో అభిమానంతో కేవలం మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల నుంచే కాదు అటు కర్ణాటక షోలాపూర్ ఒరిస్సా మొత్తం నలుగురు నలుగు చెరకల నుంచి చేసిన మీ అమ్మాయిలందరికీ నా హృదయపూర్వక కళాపి వందనాలు తెలియజేసుకుంటున్నాను బాబు ఎందుకంటే దిగండి ఇది బాగాలేదు పద్ధతి మంచిదిగా దిగండి లేకపోతే బలగం ఆడుతాను బలగం దిగండి దయచేసి దిగండి ఆలస్యమైంది ఇది ఆలస్యం నేను అన్నం ఎందుకంటే వాళ్ళందరూ నా అభిమానులందరికీ ఒక పండగ నిన్న చూశారు ట్రైలర్ రిలీజ్ అయింది అఖండ తాండవం శివురాజ్ఞి చూడడు మీరు చూస్తారా అమ్మగుల మీద దాడి చేస్తారా ఎలా ఉంది ఏదైనా బావసిన నాని జన్మాంతర సౌరదాని అంటారు అంటే పోయిన జన్మలో కొంతమంది పరిచయంతో ఈ జన్మలో ఒకటి తను పొందొచ్చని మరి ఇంత ఇంతమంది వేల లక్షల కోట్ల మంది అభిమానుల్ని సంపాదించడం అంటే అది ఏ రుణానుబంధమో ఏ జన్మ జన్మ అనుబంధమో ఏ విడదీయలేని అనుబంధమో ఒకదాన్ని నాకు అనిపిస్తూ ఉంటుంది ఒక తల్లి కడుపును పుట్టకపోయినా పేగు పంచుకు పుట్టకపోయినా అన్నదమ్ములలాగా లాగా మన అందరం ఈ యొక్క ఈ యొక్క మన అనుబంధం అన్నదమ్మున అనుబంధం ఇలాగే కొనసాగాలని ఆ భగవంతుడిని నేను ఇది నాకు ఒక వరంగా ఇచ్చాడు భగవంతుడు ఇది ఇలాగే కొనసాగుతుంది కొనసాగాలని నేను ఎప్పుడు కోరుకోను నేను జన్మలో దేవుడిని పూజ చేసినప్పుడు నాకు ఇది దిబుడే ఇది ఇది దేవుడా అదివు దేవుడా నేను కోరుకోను నేను కోరుకునేదల్లా శాంతి అందరు బాగుండాలి నా అభిమానులు ముఖ్యంగా ఎంతో మంది ఎన్నో సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ఇవాళ ఇప్పుడే మన వసోతర క్యాన్సర్ హాస్పిటల్ అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లో మోతిలాల్ గారు అక్కడికి వంద మందిని తీసుకొచ్చి యాభై మంది రక్తదానం చేశారు అక్కడ అలాగే ఒకటి కాదు అందరూ ఒక ఎన్టీ రామారావు గారిని ఆదర్శంగా తీసుకుని నేను చేస్తున్న సేవా కార్యక్రమాల్ని ఆదర్శంగా తీసుకుని మీరంతా కూడా మనమంతా కూడా ఒకే బాటలో పయనిస్తూ సమాజ వ్యతిరేకం ప్రజల దేవుళ్ళంతలో నేను అర్చకుండి అన్న రామారావు గారు నినాదాన్ని మనమంతా ముందుకు తీసుకెళ్తున్నందుకు దానికి ఒక పరిపక్వత ఇంకా కొనసాగిస్తున్నందుకు నా అభిమానులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు అలాగే ఇప్పుడు నేను ఎప్పుడు వయసు లెక్కలో పెట్టుకోను వయసు అన్నది మన శరీరంతో సంబంధం లేదు మన బుర్ర పదురుగా ఉండాలి ఎప్పుడు మన బుర్రగా పదురుగా ఉన్నప్పుడు శరీరం మన అదుపాక్యంలో ఉంటుంది ఇవాడు అరవై ఐదు ఏళ్ళు నేను అనుకోని నేను అరవై ఐదు ఏళ్ళని నా మనవాళ్ళు కూడా నన్ను బాలాలు పిలుస్తారు తాతాలు పిలుస్తా ఈ పేరే పేటమే అల్లరి అల్లరి తాత అంటాడు ఒకడు అల్లరి తాత అంటాడు ఒకడు బాల అంటాడు అందుకే మీరందరూ ఇస్తున్న ప్రోత్సాహమే నన్ను ముందు ముందుకు నడుపుతుంది అలాగే బాలకృష్ణ చూసి ఇంత పొగరు అనుకుంటారు నన్ను చూసి అవును బాలకృష్ణను చూసి ఏంటి ఇంత పొగరు అనుకుంటాను అవును నా పొగరే ఏంటి బాలకృష్ణ పొగరనుకుంటారు నన్ను చూసి అవును దాన్ని చూసుకునే నాకు బదులైన పొగరంటా నేను అలాగే ఎవరిని చూసి ఇంత ధైర్యం అని ఉలికి పడి నా వ్యక్తిత్వమే ఒక విప్లవ విప్లవ అడుగడుగులా చూపిస్తాను అని నేనంటాను అంతా తెలుసా వీడికి అనుకుంటారు నన్ను నేను తెలుసుకోవడమే ఒక గొప్ప విద్య అని నేనంటాను నా రికార్డ్స్ అన్ని ఒరిజినల్ నా కలెక్షన్స్ అన్ని ఒరిజినల్ నా రివార్డ్స్ అన్ని ఒరిజినల్ నా ఒరిజినల్స్ అన్ని ఒరిజినల్ అలా ఆ రామారావు గారు ఎన్నో పాత్రలు వేశారు ఎన్నో ధైర్య సాహసాలతో కూడిన పాత్రలు ఎన్నో వేశారు ఆయన ఆయన్ని ఒక హాస్యంగా తీసుకుని అంటే నాకు తండ్రి జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు మరి కారణ జన్మడు విశ్వానికి విశ్వ రూపం ఎలా ఉంటుందో చూపించిన నా తండ్రి మాత్రమే కాదు నా దైవం నా గురువు అయిన కారణ జన్ముడైన ఎన్టీ రామారావు గారికి ముందుగా నా ఘన నివాళులు అర్పిస్తూ మరి ఇంత ఘనమైన జన్మని నాకు ప్రసాదించినందుకు తల్లిదండ్రులిద్దరికి శిరస్సు వారు నాకు కేవలం తల్లిదండ్రులే కాదు భాగ్రత సంపూర్తో భాగ్రత పతిపోతే జగత పిత్రం ఉందే భారతీయ పరమేశ్వరం అంటే మాతృపార్థన నా గాయత్ర పరమంతరం నా మాతృపర దేవత నా హరే పరుత నా అనృతాత్ పాతకం పరం అలాగే పితృపార్థన ఎస్మా పార్థివ దేవ ప్రాతృపతన భగతి గురుణ సంతృమాంసి శాస్త్రం తస్మై సర్వజ్ఞ మూర్తి అయి అలాగే మన తెలుగు జాతి తెలుగున్న అన్న మూడు అక్షరాలు ఎన్టీఆర్ ఉన్న మూడు అక్షరాలు ఎన్నంటే కేవలం నందముని తారక రామారావు నందమూరి మాత్రమే కాదు ఎన్నంటే నటనాలయం ఆయన ఇల్లే ఒక నటనాలయం అందులో ఆయన ఒక నటరాజన్ రా సింహుడు టీ అంటే తార మండలంలోని తారక ద్రువ తారకుడు ఆర్ రాజర్షి రారాజు రాజకీయ దురంధన యుగంధరుడు రమణీయ సౌమ్య గుణదాముడు అందుకే ఉండి నేను ఎప్పుడు మీకు అండగా ఉంటానని చెప్పి ఆ రాజ్యుడైనాడు మరి ఆయన కొడుకుగా ఇవాళ రామారావు గారిని గుర్తు చేసుకుంటున్నాను గుర్తు చేసుకున్నాను అంటే అది నా పూర్వ జన్మ సుకృత ఎన్నో ఎన్నో జన్మల ఒక్క జన్మ కాదు ఎన్నోన్నో జన్మల పూర్వ జన్మ సుకృతంగా పూర్వ జన్మల సుకృతంగా భావిస్తున్నారు ఒక బ్రాహ్మణుగా ఒక బ్రాహ్మణుడుగా పుట్టాలంటే ఎన్నో జన్మల ఫలం అంటారు అలా ఒక ఇంటి రామారావు గారు బిడ్డగా పుట్టి ఆ వారసత్వాన్ని అటు సినిమాల్లో అయితే అయితే రాజకీయాల్లో అయితే ముందు తీసుకెళ్తున్నానంటే ఒక క్యాన్సర్ హాస్పిటల్ మేనేజింగ్ ట్రస్ట్ చైర్మన్గా ప్రజలకు గా సేవ అందించగలుగుతున్నారంటే సినిమాల ద్వారా వినోదం అలాగే మంచి ఒక సందేశం ఇవ్వగలుగుతున్నానండి అది ఎన్నో ఎన్నెన్నో జన్మల సుకృతం అని మీ అందరూ తెలియజేసుకుంటున్నాను అలాగే నా అభిమానులు అంటే నాకంత ఉత్సాహం వస్తుంది మిమ్మల్ని అందుకే అంటుంటాను సినిమాలకి ఎప్పుడు ఒక భాష పరిమితం లేదు అలాగే సినిమాలకి ఒక ఆడమ్మగా తేడా లేదు అలాగే సినిమాలకి పండిత భావనాది పట్టుబిడుపులు లేవు అలాగే సినిమాలకి ధరికి దారిద్ర తారతమ్యాలు లేవు అలాగే సినిమాలకి అభిమానులు దురోభిమానులు అన్ని భేదం లేదు అందరిలో అభిమానులు లే అందరూ చూసుకుని అనుకుంటారు ఈ పాత్ర బాలకృష్ణ తప్ప మా హీరోలు చేయలేనండి అంటే సినిమా అన్నది కేవలం నమ్మడమో అరవడమో లేకపోతే ఏడవడమో కాదు సినిమా అంటే ఒక పాత్రలోకి వెళ్తాం మేము నేను అందరు కాదు అందుకంటారు బాలకృష్ణకి ఏంటో ఇంత పొగలంటారు అవును నన్ను చూసుకునే నాకు ఇంత పోగరాలు నేనంటాను పాత్రలోకి వెళ్ళినప్పుడు ఆ పాత్ర ఆత్మలోకి ప్రవేశిస్తాం ఆ పాత్ర అనుభవాలు మనకు తెలీదు ఆత్మలోకి ప్రవేశిస్తాం ఇప్పుడు నేను ఎన్నో సినిమాలు కాళ్ళు చేతులు అన్ని అందరూ అంటారు ఏవో అవసరం సార్ మీకు వెళ్ళి మీరు కెమెరా ముందు నటిస్తే అది నిలబడితే ఆ చేసే డూప్లికేట్ రెండో ఒకటి చేస్తాడు కదా కాదు నేనే ఒరిజినల్ చేస్తాను మీకోసం అభిమానుల కోసం తెలుగు ప్రేక్షకుల కోసం సినిమా ప్రేమించే ప్రతి ఒక్కడి కోసం కేవలం తెలుగు ప్రేక్షకుల కోసమే కాదు ఏమైనా చేయడానికి నేను సిద్ధం ఇవాళ కూడా మన షూటింగ్కి వెళ్ళాం జార్జియాకి మన అఖండ తాండవం షూటింగ్ కి ఆ చలిలో పండల పైన మంచు గాలి ఓ ఉంది గాలి అందరూ సార్ షాలు కప్పుకోండి లాగుందో ఒక చొక్కా పైన అది కూడా ఈ చేతు స్లీవ్లెస్ కిందకు పంచా అంతే త్రిశూలు పట్టుకుని నిలబడ్డా అందరూ గమ్ము అందరేమో గమ్ గమ్ అందరేమో ఏమండి ఇంత చలిగా ఉంది మీరు అక్కడ వాళ్ళు కూడా ఏదైనా పైన వేసుకోండి షార్ట్ మధ్యలో అలాగే నిలబడ్డా వాడు ఇంటి ఈ మొండి తను ఇంటి ఇంత చక మొండి అన్నారు రాహమారావు గారి రక్తం ఇది అదే గమ్ము అంటే అన్నాను రామారావు రక్తం ఇది నరాల్లో రామారావు రక్తం పండుతుంది పరిగెడుతుంది ఉరకలేస్తుంది కొత్త దాన్ని ఇవ్వాలి కొత్త సినిమాలు ఇవ్వాలి అది అంకురార్పణ చేసింది ఎన్టీ రామారావు గారు ఆ దారిలోనే నడుచుకుంటూ నేను ఇంత బాడిన అంత బాడిన నేను అన్ను మీ నేను నంబర్ వన్ అని అన్ను నా సేవ నా బాధ్యత నేను నిర్వర్తిస్తున్నానని నేను అనగలను అంటాను సంతోషంగా గర్వంగా ధైర్యంగా సో మరి ఇవాళ ఇరవై అరవై ఐదు సంవత్సరాల్లో యాభై సంవత్సరాలు ఒక హీరోగా అది పెరుగుని ఈ యొక్క ప్రయాణంలో ప్రపంచంలో ఎవడలేడు యాభై సంవత్సరాలు రామారావు గారు రామారావు గారు కూడా లేరు యాభై సంవత్సరాలు ఆ ఘనత ఆ రామారావు గారి ఆశీస్సులతో ఆ తల్లిదండ్రుల ఆశీస్సులతో నాకు దక్కిందంటే ప్రపంచంలో ఎవరు లేని రికార్డు నాకు దక్కిందంటే ఇంకా కొనసాగుతుంది ఈ నటన నా కొన ఊపిరి వరకు నటిస్తూ ఉంటాను నటిస్తూనే ఉంటాను అలాగే నా అభిమానులు పుడుతూనే ఉంటారు ఇంకా రెండు మూడు తరాలకి ఇవాళ వాళ్ళు కూడా నా సినిమాలు చూస్తున్నా నా డైలాగ్ చూస్తున్నానంటే ఇవాళ విధంగా తెలుగు భాషకి నేను చేస్తున్న ఈ సేవ అంటే నేను ఒక్కడే కాదు నా డైరెక్టర్లు కానివ్వండి నా దర్శకులు లేకపోతే రచయితలు కానివ్వండి నా సినిమా మ్యూజిక్ డైరెక్టర్లు కానివ్వండి లేకపోతే సాహిత్యం రచించిన పాటలు రచించిన వాళ్ళైతేనేమి లేకపోతే వాళ్ళ గొంతు గా అరువిచ్చిన గాయ గాయని అయితేనేమి ప్రతి ఒక్కడు ఒక కార్ డ్రైవర్ నుంచి ఒక ప్రొడక్షన్ బాయ్ వారి నుంచి ఒక ప్రొడక్షన్ మేనేజర్ వరకు అందరికీ ఇందులో భాగస్వామ్యం ఉంది వాళ్ళందరూ కృషి ఫలితమే ఇవాళ నేను నేను ఇస్తున్న విజయాలైతేనేమి నేను చేరుకున్న ఈ స్థాయి అయితేనేమి ఇద నా ఇదది పద్మభూషణ్ నేను చేసిన దేవ కార్యక్రమాలకైతే నేను ముఖ్యంగా ఇది వినోదానికి ఇచ్చారు సినిమాలు నేను నటించిన ఈరోజు నాకు కేంద్ర ప్రభుత్వం ఈ పద్మ భూషణ్ మీకోసం నేను వేసుకొచ్చాను ఎందుకంటే ఇది నా అభిమానులకు ఇంతలో భాగస్వామ్యం ఉంది నా హాస్పిటల్ ఒక భాగస్వామ్యం ఉంది మీ అందరు కూడా ఇందులో భాగస్వామి అందుకే ఇదంతా మీకు ఇందులో భాగస్వామ్యాన్ని గుర్తు చేద్దామని అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్టీఆర్ జాతీయ అవార్డును నాకు ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది మొట్టమొదటిసారి రాష్ట్రం ఏర్పడ్డాక గద్దర్ అవార్డ్స్ భాగంగా ఎన్టీఆర్ నేషనల్ అవార్డు కూడా నాకు దక్కడం అన్నది నా పూర్వజన్లు సుకృతంగా నా అదృష్టంగా భావిస్తున్నాను అలాగే నాలుగు సినిమాల విజయాల పరంపర ఒక అఖండ అలాగే ఒక వీరసింహారెడ్డి అలాగే ఒక నేల నేలకొండ భగవద్కేశరి అలాగే ఒక డాకు మహారాజ్ ఇక రేపు మళ్ళీ రాబోతుంది అఖండ తాండవం ప్రతి ఒక్కరికి ఇంత దూరం నుంచి మీరందరూ కూడా ఎన్నో వ్యవహారృష్ణ బాలకృష్ణ అంటే తమిళ కలిగిన వాళ్ళు ఉంటారా మీదంతా ఎంతో దూరం నుంచి కేవలం చెప్పా కదా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలే కాదు మొత్తం మిగతా పక్క రాష్ట్రాలు కర్ణాటక తమిళనాడు ఒరిస్సా మహారాష్ట్ర నాలుగు చెరుగుల నుంచి కథలు వచ్చిన నా అభిమానులందరూ కూడా మీ అందరికీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న పాల్గొన పాల్గొనుకున్న పాల్గొన్నందుకు నాకు మీ శుభాకాంక్షలు వచ్చి నమస్కరిస్తున్నాను నాకున్న జ్ఞాన సభద్రామణుణ్ణి ఐశ్వర్యంలో వైశ్యుడిని మంచి తిరిగే మాదికని కష్టాన్ని అమ్ముకున్న కమ్మని కొమ్మరిని కంసాన్ని రచుకుని నాయ బ్రాహ్మణుని కల్కి కార్మికుడిని కలముషలని యాదవుని ఆపదలు ఆదుకుని వెలమని వ్యక్తిత్వంలో రాజుని అమ్మను మరిపించే కమ్మని పౌరుషో రెడ్డిని భుజబలంలో కాపుని రాజు అన్న త్వరతో రాంటాడు నేను రాజుల సంఘ ప్రెసిడెంట్ సో బాగున్నాయా ఇలా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాను చిక్క తేడా తేడాసేంగ్ గుర్తుందా పైసా వసూలు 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 పైసలు వసూలు పైసా వసూలు పైసా వసూలు చాలా సంతోషం ఇవాళ నుండి వచ్చి మీరంత క్షేమంగా ఇళ్ళకెళ్ళండి మీ వాళ్ళు ఎదురు చూస్తుంటారు ఇక్కడ భోజనాలు ఏర్పాటు కూడా చేయడం జరిగింది అందరూ హ్యాపీగా పుష్టిగా భోజన చేసి కాసేపు విశ్రాంతి తీసుకుని బయలుదేరండి కొంచెం మీలో ఉన్న ఇప్పుడు నేను మాట్లాడిన దానికి ఉద్రేకం చల్లలేక నెమ్మదిగా ఇంటికి బయలుదేరండి అంత క్షేమంగా వెళ్ళండి ఓకే మరి చాలా గర్వంగా ఉంది నా అభిమానులను మీ అందరం చెప్పుకోవడానికి ఎంతోమంది ఎన్నో సేవా కార్యక్రమాల్లో వాళ్ళ వంతు నన్ను చూసి వాళ్ళు నుంచి స్ఫూర్తి పొంది ఎంతోమంది చేస్తున్నారు ఎన్నో సేవా కార్యక్రమాలు మీ అందరికీ చేస్తున్నారు అందరికీ కూడా ఆ ఇది కదా నాకు అభిమానులు అని నేను నేను గౌరవే కాదు మొత్తం మిగతా అంద అభిమానులు కూడా అందరికి ఒక ఆదర్శంగా వాళ్ళు చేస్తారు చేయరు మనకు అనవసరం నవ్వేవాళ్ళు నవ్వని ఏడ్చేవాళ్ళు ఏడవని పొగడేవాళ్ళు ఓకే చాలా సంతోషం మీ అభిమానానికి చాలా కృతజ్ఞుడి క్షేమంగా మీ ఇళ్ళకి వెళ్ళండి అందరు కూడా ఆ భగవంతుడు అష్టైశ్వర్య సుఖ సంతోషాలు భోగభాగ్యాలు కీర్తి పిష్టాలు శి సంపదలు ఆయుర ఆరోగ్యం సంపూర్ణ ఆయుష్ నవగరాల ఆనుకలు ఆనుకలను ప్రసాదించాలని మనసు కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను జై మరొకసారి నందమూరి బాలకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడ కింద సల్లార్